Hello everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మన వీరఘట్టంలో నూతన అయ్యప్ప దేవాలయం విగ్రహ ప్రతిష్ట పార్ట్ వన్ వీడియో చూశారు కదా. పార్ట్ టూ వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. పార్వతీపురం మన్యం జిల్లా మన వీరఘట్టం మండలంలో నూతన స్థానిక శబరిమల హరిహరాత్మక నిలయం అయ్యప్ప దేవాలయ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. పూజలు శ్రీ ఎస్విఎల్ఎన్ శర్మయాజి గారు మరియు వేద పండితులు వేద ఉచ్చారణతో అయ్యప్ప విగ్రహ ప్రతిష్ట చాలా ఘనంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా చూడండి, అలాగే అయ్యప్ప కృపకు పాత్రలవ్వండి.
విష్ణు కళ తర్వాత రుద్రకళ.
ఇంకొక శివాలయం. అలాగే ఇప్పుడు ఆలయ శిల్పి కొంతవరకు పనిచేస్తే శిల్ప.
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ప్రథమ నివేదనం సమర్పయామి. స్వామివారు లైవ్ లో ఉన్నారు, చూడండి. అపోపహారై సహ దేవాయ నమః, వరాయ నమః, వరాయ. మీరేమొచ్చి దంపతులు అక్కడ.
నూతన అయ్యప్ప దేవాలయ ప్రతిష్ట చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. స్వామి శరణం అయ్యప్ప.